మనిషిలో శరీరము, మనస్సు, ఆత్మ అని మూడు ఉంటాయని మనం అనుకుంటున్నాం. ఆత్మ కూడా శరీరంలోని ఉంది అనేటువంటిది స్పష్టం, అంటే చెబుతున్న దాని ప్రకారం. ఇదంతా మనసుకి శరీరానికి సంబంధించిన జ్ఞానం. అయితే ఆత్మ ఆ శరీరంలో ఉన్నటువంటి ఆత్మకు సంబంధించినటువంటిది కూడా దాన్ని తెలుసుకోవడం కూడా జ్ఞానమే అవుతుంది కదా. కనుక ఆ ఆత్మకు సంబంధించినటువంటి తెలుసుకోవడాన్ని ఆత్మజ్ఞానము అని చెప్పేసి అంటారు. దాన్ని ఆధ్యాత్మికం అని కూడా మనం అంటాం. అయితే ఇక్కడ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ జీవాత్మ మాత్రమే, సృష్టికి సంబంధించింది కాదు. ఇది ముఖ్యమైన తేడా. ఇది కాకుండా, ఇది జీవాత్మ కాకుండా ఆత్మ అయినటువంటిది అది బయటగా ఉంటుంది. ఆ ఆత్మని గురించి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే అది దివ్య జ్ఞానం అని చెప్పేసి అనాలి. దాని గురించి తెలుసుకోవడానికి. ఇంతకీ బ్రహ్మజ్ఞానం అనేటువంటి విషయం వస్తే సాధారణంగా అంటుంటారు బ్రహ్మం అంటే ఏమిటి అని. బ్రహ్మం అంటే ఏమిటో తెలిస్తే గాని బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటో తెలుస్తుంది, బ్రహ్మానందం అంటే ఏమిటో కూడా తెలుస్తుంది. ఇంతకీ మూలమైనటువంటి బ్రహ్మం తెలియాలి కదా. బ్రహ్మ దేవుడు పక్కన ఉంది, అది వేరే సంగతి. బ్రహ్మం అంటే ఏమిటి అనేది మన పరిష్కారం అవ్వాలి. ఇప్పుడు ఈ తర్కం అంటే విషయాన్ని తెలుసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నంలో తర్కం ఒక భాగం. ఏమిటి, ఎందుకు, ఎలా అనేవి ప్రశ్నలు. ఈ ప్రశ్నలు జరుగుతున్నప్పుడు అది కాదు ఇది, ఇది కాదు అది అని వాదించుకునేటటువంటిది తర్కం అవుతుంది. దీనిలో ఈ తర్కంలో కూడా నేతి అనేటువంటి ఒక విధానం ఉంది. నా ఇతి అంటే ఒక ప్రశ్న వేసినప్పుడు ఒక సమాధానం వస్తే అది అప్పటికి నిజమే అనుకోవడం, కాసేపు ఆగి అది కాదు, మళ్ళీ ప్రశ్న, సమాధానం, అప్పటికి అంగీకారం, మళ్ళీ కాదు. ఎప్పటికప్పుడే ప్రశ్న, ఆన్సరు, అవును కాదు అని అనుకుంటూ గనక మనం కొనసాగుతూ వెళితే ఏ ప్రశ్నకైనా ఆన్సర్ ఉంటుంది, ఆన్సర్కి ప్రశ్న ఉంటుంది. అది ఆ వ్యక్తుల మీద ఆధారపడి ఉంటుంది. ఇలాగా ఈ ప్రశ్న ఆన్సర్తో గనక మనం తర్కం చేసుకుంటూ వెళ్ళగలిగితే ఎక్కడైతే ప్రశ్నకు అవకాశం లేనటువంటి సమాధానమే మిగులుతుందో అది బ్రహ్మం.
దానికి ప్రశ్న లేదు. రెండు ఉన్న చోట ప్రశ్న ఉంటుంది ఎక్కడైనా. ఒకటే ఉన్నప్పుడు ప్రశ్న ఏమిటి? ఇక్కడ ఏమిటంటే ఈ ప్రశ్నించుండే వీళ్ళు రెండు ఉన్నాయి, అడిగేవాడు, చెప్పేవాడు, తర్వాత అక్కడ రెండు ఉంటాయి. మనసు, ప్రకృతి, ప్రకృతి, మనసు, ఇలాగా. ఈ ప్రశ్న ఆన్సర్లతో ఎక్కడికైతే వెళితే ఇక ప్రశ్న లేదో అంటే ఆ స్థాయికి వెళితే ఆన్సర్ మాత్రమే మిగిలితే ప్రశ్న లేని సమాధానం ఎక్కడైతే మీకు ఉంటుందో దానిని బ్రహ్మం అనాలి.